కళ్యాణదుర్గం సబ్ రిజిస్టర్ ఆఫీస్ నందు గత దశాబ్ద కాలంగా పార్వతీనగర్ కాలనీలోని సర్వే నెంబర్లు కమర్షియల్ గా నమోదు కావడంతో సమస్యను ఎమ్మెల్యే సురేంద్రబాబు గారి దృష్టికి తీసుకుని వెళ్లడంతో వెంటనే ఎమ్మెల్యే స్పందించి ఆయా సర్వే నంబర్ గల కాలనీలను రెసిడెన్షియల్ గా మార్చి వినియోగదారులు నష్టపోకుండా చర్యలు తీసుకోవడం జరిగింది.
2015 నుంచి ఈ రోజు వరకు మేము ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య ఏంటంటే, ఈ ప్రాంతమంతా పొరపాటున రిజిస్టర్ ఆఫీస్లో రెసిడెన్షియల్గా ఉండాల్సిన ప్రాంతాన్ని కమర్షియల్గా చేయటం వలన ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా అమ్ముకోవడానికి, కొనడానికి ఇబ్బంది పడేవాళ్ళము. అట్లా రాజకీయ జోక్యం కూడా కోరుకోమని చెప్పి చాలామందికి ఇన్వాల్వ్ చేసినాం. ఎవరు కూడా పట్టించుకోలేదు ఇంతవరకు. రిజిస్టర్ ఆఫీస్లో జరిగిన పొరపాటుని సవరింపజేయమని చెప్పి ఇటీవల మా ఎమ్మెల్యే గారిని కలిశాము. కలిసిన వెంటనే ఆయన స్పందించి ఈ ప్రాంతాన్ని రెసిడెన్షియల్గా మార్చారు. శాసనసభ్యుడు అంటే ఇలా స్పందించాలి వెంటనే అని మనస్ఫూర్తిగా మా సురేంద్రబాబు గారికి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
విద్యానగర్ కానీ జయనగర్ కానీ ఏమైతే ఉన్నాయో రెసిడెంట్ ఏరియాలో అదే రేటే ఇక్కడ. గతంలో చాలా ఎక్కువగా ఉండి దాన్ని అమ్మాలన్నా కొనాలన్నా చాలా ఇబ్బందిగా ఉన్నది. ఆ ప్రజలకు నష్టం కాకుండా సమానంగా ఉండాలా, అందరికీ సమన్యాయం ఉండాలనే ఉద్దేశంతో అమిలినేని సురేంద్ర గారు ఈ సమస్యను తీర్చినందుకు ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు.
అమిలినేని సురేంద్రబాబుకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ పార్వతీనగర్ వాసులంతా హ్యాపీగా ఫీల్ అవుతున్నారని చెప్పి తెలియజేస్తున్నాను.